పది సంవత్సరాల నుంచి ఎన్నో సమస్యల మీద పోరాటాలు చేస్తూ తెలంగాణ రాష్ట్రాన్ని అధోగతి పాలు చేసిన ఒక కుటుంబ పాలనను, ఒక నియంత్రిత పాలనను ఇలా చర్మగీతం పాడిన తెలంగాణ ప్రజలు ఈరోజు మరి మనం పాలమూరు బిడ్డ ఇవాళ రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులుగా మన narayanpet కు వచ్చేస్తున్న సందర్భంగా మనమందరం మన ముఖ్యమంత్రి వర్యుల వద్ద వారికి అన్ని విధాల అండదండలు అందిస్తూ మనమందరం కూడా గత ముఖ్యమంత్రి కేసీఆర్ గారు చేసిన పాలమూరును అన్ని విధాల ఆర్థికంగా, రాజకీయంగా, సామాజికంగా నిర్లక్ష్యం చేసిండ్రు, వివక్షత గురి చేసిండ్రు. ఈరోజు మనకు ఒక అవకాశం ఉంది. వాళ్ళ ఉత్తర ఉత్తర తెలంగాణను ఏ విధంగా అయితే అన్ని విధాల దోసుకొని, రాష్ట్రాన్ని దోసుకొని వారి ప్రాంతాన్ని అభివృద్ధి చేసుకున్నారు. ఈరోజు మరి అక్కడ ప్రాంతం ప్రజలు ఏ విధంగా అయితే ఆ కుటుంబానికి అండగా ఉన్నారో, ఈరోజు మన ముఖ్యమంత్రి వర్యులకు మన దక్షిణ తెలంగాణకు మన ప్రాంతాన్ని అన్ని విధాల సామాజికంగా, ఆర్థికంగా, నీళ్ల పరంగా, నిధుల పరంగా, ఉద్యోగ పరంగా అన్ని సాధించుకోవడానికి మనం పూర్తి స్థాయిలో మన ముఖ్యమంత్రి వర్యులెంబడి నడవవలసిన అవసరం ఉంది. కాబట్టి అదేవిధంగా ఈరోజు ఒక కఠిన పరీక్ష ఉంది. భారతదేశంలో ఒక మతశక్తి పార్టీ పాలన కొనసాగుతూ ఉంది, ఒక దుర్మార్గమైన పాలన సాగుతూ ఉంది. వారికి ఈ దేశాన్ని పరిపాలించే హక్కు లేదు. కాబట్టి మన నాయకుడు రాహుల్ గాంధీ గారు ప్రధానమంత్రిగా కావాలంటే మనమందరం కూడా రేపు జరగబోయే పార్లమెంట్ ఎన్నికలలో మన అభ్యర్థి వంశీచంద్ రెడ్డి గారిని అఖండ విజయంతోని, భారీ మెజార్టీతోని గెలిపించాల్సిన బాధ్యత తీసుకున్న మన ముఖ్యమంత్రి వర్యులకు ఇలా అత్యధికంగా రేపు కేంద్రంలో పెద్ద పరపతి కాపాడాలంటే మనమందరం కూడా మహబూబ్నగర్, నాగర్ కర్నూలు ఎంపీ ఇద్దరు అభ్యర్థులను గెలిపించవలసిన బాధ్యత మన పాలమూరు బిడ్డల మీద ఉంది. కాబట్టి మీరందరూ కూడా మనకు ఈ రెండు ఎంపీ అభ్యర్థులను గెలిపించడానికి అందరూ అందరూ సహకరించాల్సిందిగా మీ అందరు కోరుతూ ఈ అవకాశం ఇచ్చిన పెద్దలందరికీ, ఇక్కడికి విచ్చేసినటువంటి అశేష జనవాహినికి అందరూ కూడా నమస్కారాలు తెలియజేస్తూ ముగిస్తా ఉన్నాం.